రామగుండం ఏరియా 1 జీఎం కార్యాలయంలో విధులు నిర్వహించి ఈ రోజు పదవి విరమణ పొందుతున్న దాసరి వెంకటేశ్వరరావు ఏజీఎం ఏరియా ఇంజనీరు మరియు Illandula Posamma general assistant purchase department మరియు Venkateswarlu general assistant Yellandu guest house గారు ముగ్గురు ఈ రోజు పదవి విరమణ పొందుతున్న సందర్భంగా వీరిని జీఎం కార్యాలయ సమావేశ హాల్ నందు వారికి RG-1 GM D Lalit Kumar పూలమాలలు శాలువలతో సన్మానించి జ్ఞాపికను అందజేసి పనులను కొనియాడారు. కార్యక్రమంలో మాట్లాడుతూ అందరూ కూడా క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్ననలను పొందారని, పదవి విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవి విరమణ పొందుతారని, వారి శేష జీవితం సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు కుటుంబ సభ్యులు సన్మానించారు. కార్యక్రమంలో ఏజీఎం సివిల్ నాగేశ్వరరావు, సిఎంఓఐ ప్రతినిధి మల్లేష్, ఏఐటీయూసీ ప్రతినిధి పద్మ, పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, ఇతర అధికారులు భీమా, ధనలక్ష్మీబాయి, వీరారెడ్డి, మోహన్ రావు, సీనియర్ పిఓ హనుమంతరావు, శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు.
వరకు సార్ ఆగలేదు. ఎవ్రీ 10 మినిట్స్కి కాల్ చేస్తూనే ఉన్నారు, అర్జెంట్ రావాలి రావాలి అని చెప్పి. సార్ దాని గురించి మాకు ఇన్ఫర్మేషన్ చెప్పడము, దాన్ని చాలా జాగ్రత్తగా చూడండి మేడం, మీరు కూడా హీరోలు అనేసి సార్ చెప్పడం ఉంటుంది. సో మేము ప్రిపేర్డ్గా ముందే అన్నీ చూసుకొని అది కూడా మాట్లాడాల్సి వస్తుంది. So all the best sir, we miss you. మీ స్పీకర్గా ప్లస్ వర్క్లో కూడా. పోచమ్మ ఏంటంటే, పోచమ్మ ఫస్ట్ పొద్దున్నే 9 o'clockకి రాగానే ఫస్ట్ కనపడేది నాకు పోచమ్మ వెళ్తూ ఉంటుంది. ఈవెన్ ఫైనాన్స్ నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి daring lady. So next future life బాగుండాలి పోచమ్మ. అండ్ వెంకటేశ్వర్లు గారు.
ఓకే, thank you madam. తర్వాత ఇంకెవరైనా ఉంటే ముందు రావాలి, ఫ్యామిలీ మెంబర్స్, ఎంప్లాయీస్, ఆఫీసర్స్. తర్వాత ఏఐటీయూసీ జిఎం ఆఫీస్ ఇన్ఛార్జ్ ముందుగా శ్రీ అర్పేల్ భీమా గారు రిక్వెస్ట్ చేస్తున్నాము.
రెస్పెక్టెడ్ జిఎం గారు మరియు స్టేజ్ మీద వేదికను అలంకరించిన పెద్దలకు మరియు ఆల్ ఎంప్లాయీస్.
గుర్తొస్తున్నది సింగరేణి ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం అన్నది ఇక్కడ స్టేజ్ ముందు మీ ముందు కనబడుతుంది.
అంటే ఇవన్నీ ఏంటంటే ఆ పదవి, ఈ పదవి ఇవన్నీ కానీ వర్క్ విషయమే కానీ రిటైర్ అయిన నాటికి సింగరేణి అందరూ ఉద్యోగులమే సమానం అన్నది ఇక్కడ మనకి స్టేజ్ ముందు ఒకరేమో ఏరియా ఇంజనీర్గా ఉన్నవారు, ఇంకొక ఆమెమో పర్చేజ్ డిపార్ట్మెంట్లో అందరికీ సర్వీస్ అందించిన వారు, ఇంకొకరేమో గెస్ట్ హౌస్లో అందరికీ సర్వీస్ అందించిన. ఒకరినే వేదిక మీద మన సింగరేణి యొక్క ఒకే కుటుంబం అనే దానికి మన కళ్ళ ముందే కనపడుతున్న ప్రత్యక్ష సాక్ష్యం. ఇంకొక ఆలోచన, ఏ కంపెనీ, సింగరేణి కంపెనీ కానీ ఏదైనా గొప్ప గొప్ప కంపెనీ అంటే సింగరేణి కంపెనీ అంటే ఏంటంటారు? అంటే మనము మన యొక్క ఎంబ్లమా లేకపోతే కంపెనీ అన్న పేరు అంటారా? బహుశా కాదు. కంపెనీ అంటే ఇప్పుడు డివిలో గారే కంపెనీ. ఆయన చేసే ఏరియా ఇంజనీర్గా ఆయన నిర్వహించిన డ్యూటీకి ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి పనిని నిర్వహించింది కంపెనీ నిర్వహించినట్టు. అట్లనే పోషమ్మ ఏదైతే నిర్వహించిందో ఆమె కంపెనీ తరపు నుంచి నిర్వహించింది, కంపెనీయే. అట్లనే శ్రీ వెంకటేశ్వర గారు గెస్ట్ హౌస్ చూసుకున్నారంటే అది కంపెనీ. ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ వచ్చిన మనందరం కానీ వేరే వేరే ఇక్కడ మన దగ్గర పనిచేస్తున్న ఒక 40,000 మంది కంపెనీ ఉద్యోగులు కానీ, అట్లనే మన దగ్గర పనిచేస్తున్న 40,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, ప్రతి ఒక్కరూ కంపెనీ, ప్రతి ఒక్కరూ కంపెనీ, మన సొంత కంపెనీ లాగా మనం చేస్తున్నాం. కాబట్టే మన చైర్మన్ గారు చెప్పినట్టు ఉత్తమ ఉద్యోగులకు ఉండే లక్షణాలు మూడు ఇందాక చారి గారు కరెక్ట్గా చెప్పారు. ఒకటి.